అందరికీ నమస్కారం. నేను Sahitya Moganadas. నేను తెలుగు ఇంతాన్ శాఖ విద్యార్థిని. ఈవేళ వేమన పద్యాలు చెప్పబోతున్నాను, విని ఆనందించండి. అనగనగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగవేమో తీయగ నుండు, సాధనములన పనులు సమకూర ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. రోజు ప్రయత్నిస్తే పాట కూడా చక్కగా పాడగలము. ప్రతిరోజు వేపాకు తింటూ ఉంటే కొన్ని రోజులకు తీయగా అనిపిస్తుంది. అలాగే ఏ పని అయినా సాధన ద్వారా నెరవేరుతుంది. అన్ని దానములన అన్నదానమే గొప్ప. కన్న తల్లి కంటే ఘనము లేదు. ఎన్న గురువి కన్నా నెక్కుడు లేదయ్యా విశ్వదాభిరామ వినురవేమ. అన్నిటికంటే గొప్పది అన్నదానం. అన్నదానం అంటే ఆకలిగా ఉన్నవారికి అన్నం పెట్టడం. అమ్మ కన్నా ఈ ప్రపంచంలో గొప్పవారు లేరు. తెలియని ఎన్నో విషయాలు చెప్పి జ్ఞానం కలిగించే గురువు కంటే ఎవ్వరూ ఎక్కువ లేరు. చదివి చదివి కొంత చదవంగా, చదువు చదివి ఇంకా చదువు చదివి, చదువు మర్మములను చదవలీడేను విశ్వదాభిరామ వినురవేమ. ఎంత చదివినా, ఎంత కాలం చదివినా, ఎన్ని చదివినా ఆ చదువులోని అర్థం పరమార్థం అర్థం కానిచో ఆ చదువులని నిరర్థకము. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా నది కొదువ కాదు. విత్తనంబు మరి వృక్షంబునకు నెంత విశ్వదాభిరామ వినురవేమ. మంచి మనసుతో చేసిన ఎంత చిన్న పనైనా మంచి ఫలితం ఇస్తుంది. విత్తనము చిన్నదైనా అది పెద్ద మర్రి చెట్టుగా ఎదుగుతుంది కదా. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు మరియు కర్పూరం చూడడానికి ఒకేలా ఉంటుంది, కానీ దాని రుచులు వేరు కదా. అలాగే పురుషులలో సత్పురుషులు వేరుగా ఉంటారు. ధన్యవాదాలు.